మరి నిజంగా స్టింగ్ ఆపరేషన్ చేయాలంటే ఈ రౌడీ ఎమ్మెల్యే మీద చేయొచ్చు కదా, ఈ ఆకు రౌడీ ఎమ్మెల్యే మీద చేయొచ్చు కదా, ఈ గాలి రౌడీ ఎమ్మెల్యే మీద చేయొచ్చు కదా. అదే మళ్ళీ ఆలమి చేయరు. పవన్ కళ్యాణ్ ఒకడు ఉంటాడు, ఎవరు ఎవరితో పడుకునే కానీ నేను పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. నా బతుకు అలా అయిపోయింది. ఎవరో ఎవరితోటో పడుకుంటే పవన్ కళ్యాణ్ వచ్చి సమాధానం చెప్పాలి నాకు. ఏం చేయండి రా బాబు, మీరు మీరు పడుకుని ఏం చేయండి అని. దాని మీద ప్రోగ్రాములు 6 నెలలు సంవత్సరం టీఆర్పీలు. మరి ఏమంటే రౌడీ ఎమ్మెల్యేల మీద ఎందుకు ప్రోగ్రాములు చేయరు? అబ్బే చేయరు, భయం, మీరు కొట్టేస్తాడు చంపేస్తాడు. మరి ముఖ్యమంత్రి గారు అంటారండి. మరి మా పాత్రికేయ సోదరులు, మీడియా సోదరులు, మరి మీరు చెప్పాలి, మరి నా జీవితం మీద ఎందుకు మీరు అందరూ పెడతారు? మరి నిజంగా స్టింగ్ ఆపరేషన్ చేయాలంటే ఈ రౌడీ ఎమ్మెల్యే మీద చేయొచ్చు కదా, ఈ ఆకు రౌడీ ఎమ్మెల్యే మీద చేయొచ్చు కదా, ఈ గాలి రౌడీ ఎమ్మెల్యే మీద చేయొచ్చు కదా. అదే మళ్ళీ ఆలమి చేయరు. పవన్ కళ్యాణ్ ఒకడు ఉంటాడు, ఎవరు ఎవరితో పడుకునే కానీ నేను పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. నా బతుకు అలా అయిపోయింది. ఎవరో ఎవరితోటో పడుకుంటే పవన్ కళ్యాణ్ వచ్చి సమాధానం చెప్పాలి నాకు. ఏం చేయండి రా బాబు, మీరు మీరు పడుకుని ఏం చేయండి అని. దాని మీద ప్రోగ్రాములు 6 నెలలు సంవత్సరం టీఆర్పీలు. మరి ఏమంటే రౌడీ ఎమ్మెల్యేల మీద ఎందుకు ప్రోగ్రాములు చేయరు? అబ్బే చేయరు, భయం, మీరు కొట్టేస్తాడు చంపేస్తాడు. మరి ముఖ్యమంత్రి గారు అంటారండి. మరి మా పాత్రికేయ సోదరులు, మీడియా సోదరులు, మరి మీరు చెప్పాలి, మరి నా జీవితం మీద ఎందుకు మీరు అందరూ పెడతారు?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.